దేశంలో గత ఏడాది కొత్తగా ఎంతమంది విద్యార్థులు ఎంబీబీఎస్ పట్టా పొంది ఉంటారు? రఫ్గా ఒక లక్ష మంది ఉండొచ్చని చెప్పేసి అనుకుంటున్నారు కదా, అయితే అక్కడే మీరు తప్పులో కాలేశారు. గత ఏడాది మన దేశంలో కొత్తగా వైద్యులయ్యింది కేవలం ఇరవై ఒక్క మంది మాత్రమేనట. దేశంలో వైద్య విద్యకు బాస్గా వ్యవహరిస్తోన్న నేషనల్ మెడికల్ కమిషనే ఈ లెక్కలు చెబుతా ఉంది.
భారతదేశంలో ఎంతమంది డాక్టర్లున్నారు? క్వశ్చన్ సింపులే, కానీ ఆన్సర్ మాత్రం చాలా కష్టం. ఎందుకంటారా? ప్రభుత్వ విధానాల్లో గందరగోళమే అందుకు కారణం. భారతదేశంలో పదమూడు లక్షల ఎనభై ఆరు వేల నూట యాభై ఏడు మంది రిజిస్టర్డ్ వైద్యులున్నట్టు చెబుతోంది National Medical Commission data. గత ఏడాది ఆగస్టులో దేశవ్యాప్తంగా పదమూడు లక్షల ఎనభై ఆరు వేల నూట ముప్పై ఆరు మంది రిజిస్టర్డ్ వైద్యులు ఉన్నట్టు ఆరోగ్య మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపింది. అంటే ఈ ఏడాది వ్యవధిలో రిజిస్టర్ అయిన వైద్యుల సంఖ్య కేవలం ఇరవై ఒక్క మంది మాత్రమే అని ఎన్ఎంసీ రికార్డులు చెబుతున్నాయి. వాస్తవానికి ఈ సంవత్సర కాలంలో ఎనభై వేల మందికి పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ పట్టా పొందారు. కానీ ఎన్ఎంసీ మాత్రం ఇరవై ఒక్క మంది మాత్రమే కొత్తగా యాడ్ అయినట్టు చెబుతోంది. రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వాల లెక్కల్లో తేడాలే ఇందుకు కారణం. ఎన్ఎంసీ డేటా ప్రకారం ఢిల్లీలో ముప్పై ఒక్క వేల ఐదు వందల మంది మాత్రమే వైద్యులున్నారు. కానీ రెండు వేల ఇరవై ఢిల్లీ ప్రభుత్వ లెక్కల్లో డెబ్బై రెండు వేల ఆరు వందల మంది డాక్టర్లున్నారు. మరి ఎన్ఎంసీకి సంబంధించిన ఢిల్లీ డేటాలో నలభై వేల మంది వైద్యులు ఎలా మిస్ అయ్యారు? గత సంవత్సరం కేరళ నుండి మెడికల్ కౌన్సిల్లో డెబ్బై మూడు వేల మంది వైద్యులు నమోదు చేసుకున్నారని ఎన్ఎంసీ పార్లమెంటుకు తెలిపింది. కానీ కేరళ లెక్కల ప్రకారం ఆ సంఖ్య లక్షకు పైగానే ఉంది. అదేవిధంగా తమిళనాడులో ఎన్ఎంసీ లెక్కల ప్రకారం లక్షా యాభై వేల మంది వైద్యులు ఉన్నప్పటికీ ఆ రాష్ట్ర కౌన్సిల్ గణాంకాలు మాత్రం రెండు లక్షలకు పైగానే డాక్టర్లున్నట్టు చెబుతున్నాయి. దీన్ని బట్టి తప్పుడు సమాచారంతో ఎన్ఎంసీ పార్లమెంటును పక్కదారి పట్టించిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్ఎంసీ తప్పుడు గణాంకాల కారణంగా వైద్యులు ప్రజల రేషియోలో పొరపాట్లు జరుగుతున్నాయని చెబుతున్నారు. రెండు వేల ఇరవైలో ఎన్ఎంసీపై తీవ్ర ఆరోపణలు రావడంతో పాత అధికారులను తొలగించి కొత్త వారితో భర్తీ చేసింది ప్రభుత్వం. కానీ ఐదేళ్లు గడిచినా వారి పనితీరులో మాత్రం మార్పు రావడం లేదు. రాష్ట్రాల మెడికల్ బోర్డులను సమన్వయం చేసుకోవడంలో ఎన్ఎంసీ తీవ్రంగా విఫలమవుతోందని విమర్శలొస్తున్నాయి. ఎన్ఎంసీ లెక్కలు ఎలా ఉన్నా ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల తొమ్మిది మెడికల్ కాలేజీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో లక్షా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. గతేడాది ఈ సీట్ల సంఖ్య ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై, అంటే ఏడు వేల డెబ్బై ఐదు సీట్లు పెరిగాయి. భారతదేశం ప్రతి సంవత్సరం లక్షలాది మంది డాక్టర్లను తయారు చేస్తున్న గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల కొరత మాత్రం ఇంకా తీవ్రంగానే ఉంది. ప్రస్తుతం దేశంలో ప్రతి ఎనిమిది వందల పదకొండు మందికి ఒక డాక్టర్ అందుబాటులో ఉంటున్నాడు. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన నిష్పత్తి కంటే మెరుగైనదే. కానీ ఎనభై శాతం మంది డాక్టర్లు నగరాలు, పట్టణాల్లోనే ఉంటున్నారు. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య సేవలను అందించడం కష్టంగా మారుతోంది.